మహాభారతంలో ద్రౌపది యొక్క వస్త్రాపహరణం జరిగినప్పుడు కర్ణుని యొక్క ప్రమేయం ఉంది అని చెప్పి కొంతమంది పెద్దలు మహాభారతంలో కూడా, అంటే మహాభారతం రచించింది వ్యాస మహర్షి అయితే వ్యాస మహర్షి దగ్గర శిష్యులు సూత మహర్షి, మరి జైమిని, వైశంపాయనుడు వీళ్ళందరూ ఉంటుండే. అయితే వీళ్ళందరూ కూడా ఇప్పుడు మనము మన అమ్మ దగ్గర లేకుంటే మన గురువు దగ్గర ఉన్నప్పుడు మనకి చెప్తా ఉంటాడు కదా గురువు, అవన్నీ మనం నోట్ చేసి పెట్టుకొని మళ్ళీ వేరే వాళ్ళకి చెప్తాం, లేకుంటే రాసి పెట్టుకుంటాం నోటెడ్. అయితే అట్లనే ఆయన దగ్గర ఉన్నటువంటి అంటే వ్యాస మహర్షి దగ్గర ఉన్న శిష్యులు సూత మహర్షి కానివ్వండి, వైశంపాయనుడు కానివ్వండి, జైమిని కానివ్వండి, ఇంకా ఎవరెవరి శిష్యులంతా కూడా ఒక్కొక్క రచన చేశారు మహాభారతాన్ని. ఒకరు ఇలా ఇలా అట్లా అన్నమాట. అయితే అవి చెప్పేటప్పుడు వ్యాస మహర్షి చాలా అన్ని కనెక్టెడ్గా ఉంటుండే. అంటే ఆ ఫ్యామిలీ వ్యాస మహర్షిదే కదా యాక్చువల్లీ. మహాభారతం మొత్తం చూసుకుంటే సత్యవతి ఎవరు అని అంటే వ్యాస మహర్షికి కన్న తల్లి. ముందుగా పుట్టింది వ్యాస మహర్షే సత్యవతికి. పుట్టేసి ఒక ఒక మహర్షికి కంటుంది ఆమె. కన్నాక అతను అడవికి వెళ్ళిపోతాడు, నేను తపస్సు చేసుకుంటానని చెప్పి. ఆ తర్వాత ఎప్పుడు అవసరం ఉన్నా నన్ను పిలువమ్మ, నన్ను తలుచుకొని నేను వస్తానంటాడు. ఇంత గడ్డము మొత్తం జుట్టు పెంచేసుకొని ఉంటాడు ఎప్పుడు. అప్పుడు ఎందుకంటే ఆయన కృష్ణ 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 అని జపంలో ఉంటాడనమాట. శ్రీకృష్ణుడు పుట్టకముందే శ్రీకృష్ణుని జపాన్ని ఉచ్చరించినటువంటి వ్యక్తి ఎవరు అని అంటే వ్యాస మహర్షి. కాబట్టి మహాభారతంని రచించగలిగాడు. ఆ మహాభారతం పుట్టకముందే, అంటే శ్రీకృష్ణుడు ఇంకా మహాభారతం మొదలవ్వకముందే వ్యాస మహర్షి మహాభారతాన్ని మొదలుపెట్టాడు. కాబట్టి ఇంకా ఉన్నాయి, పంచుకుందాము మాటలన్నీ కూడా. వ్యాస మహర్షి ఏం చెప్పాడు అసలు? ద్రౌపది వస్త్రాపహరణం జరిగినప్పుడు ఆమె ఏకవస్త్రంతో ఉంది. మరి ఏకవస్త్రంతో ఉండడం అంటే ఎక్కువగా తయారయ్యి నగలు, ఏడువారాల నగలు అవన్నీ లేకుండా నెలసరి వస్తుంది కదా మనకు, పీరియడ్స్ వస్తాయి కదా, ఆ పీరియడ్స్లో ఉండడం అన్నమాట. అప్పుడు వాళ్ళు ఒక మంచము, ఒక అలంక ఒక రూమ్ని అలాట్ చేస్తారు ఎప్పుడు మహారాజుల ఇళ్ళలో. అప్పుడు ఆమె అక్కడ కూర్చొని ఉంటారనమాట మూడు రోజులు. మూడు రోజుల తర్వాత స్నానం చేసి మళ్ళీ ఇంట్లోకి పిలుచుకుంటారు. అయితే ఆ ఆ పద్ధతి వలన వాళ్ళకి సుఖము అంటే ఈ మూడు రోజులు ఆమె ఎంత కష్టపడ్డా, ఎంత బాధలో ఉన్నా కూడా అవన్నీ కూడా మూడు రోజుల ఆ రూమ్లోనే తనకి అంటే కడుపు నొప్పి, ఇంకా రక్తస్రావం ఇవన్నీ అనుభవిస్తుంది కదా స్త్రీ. అప్పట్లో వాళ్ళకి అంటే మహారాణులు కాబట్టి, యువరాణి ఆమె కాబట్టి, అంటే ధర్మరాజుకి మరి ఐదుగురు పాండవులకి, పంచ పాండవులకి ఆమె భార్య కాబట్టి ఆమెకు అంత వాల్యూ ఇచ్చి ఒక గదిని ఏర్పాటు చేస్తారు అంతఃపురంలో. అంతఃపురమే ఆ గది నుంచి బయటికి రాదు, అలా ఉంటుంది ఆమె. అంటే నగలు ఏమి ధరించకుండా జుట్టు వీరబోసుకొని అంటే తలస్నానం చేసి ద వస్త్రములు కంఫర్ట్గా ఉండేటివి ధరించి ఉంటారన్నమాట అందులో కొంచెం రిలాక్స్గా ఉండడానికి. అయితే అది మగవాళ్ళకు అర్థం కాదు, పురుషులకు అర్థం కాదు. స్త్రీలు పీరియడ్స్ అప్పుడు ఎన్ని బాధలు అనుభవిస్తారు, డెలివరీ అప్పుడు ఎన్ని బాధలు అనుభవిస్తారు, ఎన్ని రోజులు ఇరవై ముప్పై రోజులు వాళ్ళు ఎంత గైనా గైనకాలజీ ప్రాబ్లం అంటే వాళ్ళకి శారీరకంగా ఎంత బాధ జరుగుతుంది అనేది అర్థం కాదు పురుషులకి. కాబట్టి అవన్నీ అవన్నీ అప్పట్లో మహారాణులకు కానివ్వండి, యువరాణులకు కానివ్వండి, ఎవరికైనా లేడీస్కి ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళకు ప్రత్యేకమైన గది, వాళ్ళకు వస్త్రములు అవన్నీ ఇచ్చి వాళ్ళకు నీట్గా చూసుకునే వాళ్ళు అనమాట. వాళ్ళకు ఫుడ్ కూడా చాలా మంచి ఫుడ్ ఇచ్చేవారు. అయితే అలా ఉన్న పరిస్థితిలో కర్ణుడికి కోపం ఉంటుంది ద్రౌపది మీద. ఎందుకంటే ఆమె తను అంటే తను స్వయంవరంలో పాల్గొన్నప్పుడు బాణము చూ అంటే పైన ఉన్న మత్స్యాన్ని అంటే చేపను చూస్తూ నీళ్లు కింద కింద నీళ్ళలో ఆ చేపను చూస్తూ బాణాన్ని వెయ్యాలి. మరి ఆ బాణం వెయ్యాలి అని అంటే కర్ణుడికి తెలుసు ఆ విద్య. కర్ణుడు చాలా పర్ఫెక్ట్ బాణంలో, అంటే అర్జునుడికి ధీటుగా ఎవరు కర్ణుడే అనమాట. మరి అలాంటి కర్ణుడు వచ్చి ఆ బాణాన్ని గురిపెట్టి ఆ ధనస్సును ఇట్లా అవలీలగా లేవి పట్టుకొని బాణం కరెక్ట్గా దూలం వైపు చూసి ఇట్లా వెయ్యనా వెయ్యడానికి పోతాడు సరిగ్గా. అప్పుడు ద్రౌపది అంటుంది, సూతపుత్రుడివి నువ్వు, నువ్వు నీకు అంటే ఒక రికగ్నైజేషన్ లేదు, నువ్వు అఫ్కోర్స్ నువ్వు పెద్ద విద్యాధరుడివి ఉండొచ్చు, కానీ నీకు అర్హత లేదు, ఇది రాజులకు సంబంధించి క్షత్రియులు మాత్రమే పాల్గొనాల్సినటువంటి స్వయంవరము అని ఎగతాళి చేస్తుంది. అంటే కొంచెం కించపరుస్తుంది. ఎవరైనా కూడా ఆమెను పొందవచ్చు కదా స్వయంవరం అంటే, మరి ఆ స్వయంవరానికి అతను కూడా వస్తాడు కదా, ధీరుడు, వీరుడు, చక్కని వర్చస్సు గలవాడు, కవచకుండలాలతో పుట్టినవాడు, సూర్యవంశీయుడు, సూర్యునికి పుట్టినవాడు, మరి అవన్నీ క్షత్రియ లక్షణాలు కలిగిన వాడు, అన్నీ ఉంటాయి కర్ణుడిలో. కానీ కించపరుస్తుంది ద్రౌపది. ఎందువల్ల అంటే శ్రీకృష్ణుడు ఇలా ఇషారా చేయడము, కొంతమంది ఇషారా చేయడం వల్ల, నాన్నగారు ఇషారా చేయడం అంటే ఇట్లా వద్దు ఆయనను కాదు, నీకు కావాల్సింది అర్జునుడు అని చెప్పి చెప్పడం వల్ల, కర్ణుడిని ఇన్సల్ట్ చేయడం వల్ల కర్ణుడు బా ఇంత ఇన్సల్ట్ చేస్తుందా అందరి ముందు, ఎంత పెద్ద పెద్ద రాజులు కూర్చొని ఉంటారు అందులో ఆ స్వయంవరంలో, అది మనసులో పెట్టుకొని చాలా బాధపడతాడు. ఆ బాధని ఎలా తీర్చుకుంటాడంటే దుర్యోధనుడు మిత్రుడైన తర్వాత ఆ జూద క్రీడలో వాళ్ళు వీళ్ళు ఆడు ఆడినప్పుడు వాళ్ళు రాజ్యాన్ని కోల్పోయిన తర్వాత ఇంకా ద్రౌపదిని పనంగా, అంటే ద్రౌపదిని ఒక వస్తువులాగా ట్రీట్ చేసి ధర్మరాజు ఆమెని పందెంలో వడ్డడం వల్ల అప్పుడు కర్ణుడికి అబ్బా ఛాన్స్ దొరికింది కదా, నన్ను అప్పుడు అక్కడ ఇన్సల్ట్ చేసింది కదా అని చెప్పేసి ఆ కర్ణుడు ఆమె ఐదుగురికి భర్త, ఆమె ఎక్కడ ప్రతివత, ఆమె వేశ్యతో సమానం, ఈడ్చుకురా పోండి అంటాడనమాట. అయితే ఇది కరెక్టా కాదా అనేది మరి వైశంపాయనుడు కానీ, సూత మహర్షి కానీ, లేకుంటే జైమిని కానీ, వ్యాస మహర్షి శిష్యులంతా కూడా తేల్చాలి. కానీ ఆ మహాభారతాలన్నింటిలో కొన్ని భారతం, జైమిని భారతం మాత్రమే చదివాను నేను. అది కూడా చిన్నప్పుడు మా బాబాయ్ గారు, చిన్నాన్న ప్రకాష్ గారు, ఆయన వెంగళరావు గారు ఎంబడి ఉంటుండే ఎక్కువ, ఆయన భారతీయ జనతాదళ్లో పనిచేస్తుండే, ఆయన వల్ల నేను అది జైమిని మహాభారతాన్ని నేర్చుకున్నాను. అయితే అది అవి చెప్పాను. ఇంకా అయితే ద్రౌపదిని ఇన్సల్ట్ చేసినారు ఏమని, ఆమె ఒక వేశ్య అని చెప్పి అట్లా అన్నాడు. కానీ నిజంగా తర్వాత చాలా రియలైజేషన్ అవుతాడు కర్ణుడు, నేను వాళ్ళ అన్నయ్యని, అంటే పాండవులకు అన్నయ్యని, కుంతి పుత్రుణ్ణి అని తెలిసాక ఏ మొహం పెట్టుకొని నేను వాళ్ళతోటి కలిసిపోవాలి, ఆ శిబిరంలో వెళ్ళి నేను ఎలా ఉండాలి, ఉండగలను, అక్కడ ఒక ప్రతివత ఉంటుంది ద్రౌపది, ఆమె కళ్ళలో కళ్ళు పెట్టి ఎలా చూస్తాను నేను, ఆమెను ఇన్సల్ట్ చేసా, ఆమె నన్ను ఇన్సల్ట్ చేసి ఉంటుంది, ఎందుకంటే నేను మగవాడిని, ఏం చేసినా నేను పట్టించుకోవద్దు, అంటే మగవాళ్లకు శక్తి ఉంటుంది, తట్టుకునే శక్తి అన్నట్టుగా మాట్లాడతాడనమాట. అంటే యాక్చువల్లీ ఎక్కువ శక్తి ఆడవాళ్ళకే ఉంటుంది, ఎవరినన్నా దుర్గాదేవి, నవదుర్గ, మరి మహా మహిషాసుర మర్దిని అన్నీ కూడా అమ్మవారికే ఉంటాయి. కానీ అక్కడ అక్కడ కర్ణుడు చేసిన దానికి ఆయన ఫీల్ అయ్యి ఇంకా నేను ఆ శిబిరానికి వెళ్ళను, పాండవులతో కలవను అని చెప్పి రియలైజేషన్ అయ్యి బాగా ద్రౌపదికి మనసులోనే చాలాసార్లు సారీ చెప్పుకుంటాడు, అంటే క్షమించమని. కానీ అది క్షమించమని చెప్పి కూడా మళ్ళీ అభిమన్యుని చంపడంలో ముఖ్య పాత్ర వహిస్తాడు. అందరూ చంపి అరుస్తుంటే, నృత్యం చేస్తుంటే దాంట్లో పాల్గొంటాడు. అభిమన్యుడి చావులో కూడా దుర్యోధనుడితో పాటు, శకునితో పాటు జయద్రథుడు. జయద్రథుడు అంటే దుశ్శల భర్త. దుశ్శల ఎవరంటే ఆ వంద మంది కౌరవులకి సోదరి, అంటే కూతురు, గాంధారి కూతురు.